హాయ్ అండి, welcome to our channel shaannvetaah wonders. October 25th శనివారము నాగుల చవితి పండుగ వచ్చిందండి. ఈ కార్తీక మాసంలో నాగుల చవితి పండుగ రోజు ఎటువంటి విధి విధానాలు పాటిస్తే రాహుకేతు దోషాలు, సర్పదోషాలు తొలగుతాయో, అలాగే మనకు సంతానము ఆయురారోగ్య వృద్ధి చెందుతుందో ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాము. మొదటగా ఏదైనా దేవాలయం దగ్గర ఉన్న పుట్ట దగ్గరికి వెళ్ళినప్పుడు పసుపు నీరు చల్లాలి. తర్వాత పసుపు కుంకుమ చల్లి ముగ్గు వేసి దీపం వెలిగించి పుష్పాలు అలంకరించాలి. తర్వాత పుట్టలో పాలు పోయాలి. నైవేద్యంగా చలిమిడిని సమర్పించాలి. నవనాగదేవతల పేర్లు తలుచుకుంటూ ప్రదక్షిణలు చేయాలి. అనంత, వాసుకి, ఆదిశేష, పద్మనాభ, శంఖపాల్, కంబల్, తక్షక మరియు కాళీయ అని 9 మంది నాగదేవతల పేర్లు తలుచుకుంటూ ప్రదక్షిణలు చేయాలి. ఇలా చేయడం వల్ల ఆ నవనాగదేవతల యొక్క అనుగ్రహం అనేది మనకు కలుగుతుంది. అలాగే కలియుగ బాధలు ఉన్నవారు జంట నాగులకు పాలు పోసి పత్తి పసుపు వస్త్రాన్ని సమర్పించి దీపం పెట్టి బెల్లం ముక్కను నైవేద్యంగా సమర్పించడం వల్ల కలియుగ బాధను తొలగించుకోవచ్చు. పూజా సమయం వచ్చేసి ఉదయం 8:09 నుండి 10:25 వరకు శుభ సమయం ఉందండి. ఈ సమయంలో పూజ చేయడం వల్ల శుభ ఫలితాలను పొందవచ్చు.
మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.